Hi hello welcome to my channel. ఏంటి ఎక్కడికో వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారండి, ఎక్కడికి కాదండి. మా పాపది Yadagiriguttaలో ప్రోగ్రామ్ ఉంటే అక్కడికైతే వెళ్ళిపోయాం. వాళ్ళు మేకప్ అయిపోయింది. మేకప్ అయిపోయాక వాళ్ళు బస్సులో తీసుకెళ్తా అన్నారన్నమాట. ఫస్ట్ వెళ్ళగానే మేకప్ అన్నారు. మేకప్ వేసాక బస్సులో తీసుకువెళ్తాను కొండపైకి వాళ్ళే తీసుకెళ్లారనమాట. రూమ్ రూమ్స్ కూడా వాళ్ళే ఇచ్చారు. రూమ్స్ ఇచ్చాక అక్కడే రెడీ అయిపోయాక బస్ అయితే పంపించారనమాట పిల్లల కోసం. సో అక్కడ వెయిట్ చేసేలోపు మేము కొంచెం బ్యాగ్లు అవి కార్లో పెట్టేసుకున్నాము. సో అక్కడ కొండ మీద బస్ స్టాప్ ఉంటుంది కదా, అక్కడ దిగిపోయాక బ్యాక్ సైడ్ మనం ఎగ్జిట్ అయ్యే ప్లేస్లో నుంచి మనకి ప్రోగ్రామ్ చేసే వాళ్ళకి ఎంట్రన్స్ ఇచ్చారనమాట. తూర్పు రాజగోపురం దగ్గర పర్ఫార్మెన్స్ అన్నారు. సో అక్కడ నుంచి పైకి ఎక్కుతున్నారనమాట పిల్లలందరూ కూడాని. ఇది ఎక్కే వేలో అనమాట. అంటే యాక్చువల్గా మనం ఎగ్జిట్ అయిపోతాం, దిగుతాము, లేదంటే విఐపీలు అది వచ్చినప్పుడు ఇట్లాగే తీసుకెళ్తారనమాట. ఇదే వేలో విఐపి గేట్లో నుంచి అనమాట మనం వెళ్ళింది. ఎగ్జిట్ వైపు నుంచి ఎంట్రన్స్లోకి వెళ్ళాము. లేదంటే టెంపుల్ లోపలంతా తిరగాల్సి వచ్చేది. మీకు కన్ అన్ కన్స్ట్రక్షన్ అయ్యాక వెళ్ళారో లేదో తెలియదు కానీ వెళ్ళిన వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. ముందు వెళ్ళిన వాళ్ళకంటే, ఎందుకంటే టెంపుల్ చాలా చేంజ్ అయిపోయింది బిఫోర్ కోవిడ్ ఆఫ్టర్ కోవిడ్ అని. సో ఆఫ్టర్ కోవిడ్ నేను ఇది సెకండ్ టైం ఒకసారి వెళ్ళాను టెంపుల్కి, ఇది సెకండ్ టైము, అందుకనే నేను ఎగ్జిట్ గేట్ అని చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ పై వరకు వచ్చేసాక స్లిప్పర్స్ అక్కడ పెట్టేసుకోవచ్చు. మనకి మామూలుగా నార్మల్ దర్శనం వాళ్ళైతే కింద పెట్టుకోవాలి, పర్ఫార్మెన్స్ వాళ్ళైతే పై వరకు తీసుకువెళ్ళచ్చు అని చెప్పేసారని మేము పైన పెట్టేసుకున్నాం. ఇక్కడ నుంచి ఉంటే అక్కడ ఉండే వాళ్ళు ఏదో వీళ్ళు ఏదో మా పిల్లలతో ఫోటోలు దిగితే మా పిల్లలు అయితే ఫీలింగ్ మేము ఏదో సెలబ్రిటీలం అయిపోయాం అనుకుని, అంటే వాళ్ళు ఎవరో ర్యాండమ్ వాళ్ళు అనమాట, పిల్లలు బాగున్నారని చెప్పి ఫొటోస్ దిగారు. నేను చిన్న క్లిప్పింగ్స్ తీసుకున్నా. నెక్స్ట్ పర్ఫార్మెన్స్ లోపు పిల్లలు ఇంకెక్కడ ఉన్నారు వాళ్ళ గ్రూప్ వాళ్ళు ఫొటోస్ దిగే దగ్గర అని చూసుకున్నారు. ఈ లోపు మా పర్ఫార్మెన్సెస్, మా డ్యాన్స్ క్లాస్ పర్ఫార్మెన్సెస్ స్టార్ట్ అయిపోయినాయి. కొంచెం కొంచెం అంటే వీడియోస్ ఫుల్గా తీయలేదని కొంచెం కొంచెం తీసాం. ఫస్ట్ నరసింహస్వామి సాంగ్తో స్టార్ట్ చేశారనమాట, ఎందుకంటే టెంపుల్ నరసింహస్వామి కాబట్టి. లాస్ట్ గోవింద గోవింద అనే సాంగ్తో ఎండ్ చేస్తాము. మా వాళ్ళు వచ్చేసి మీరే గెస్ చేయండి మేకప్ ఏంటో మీకు తెలిసే ఉంటేనే. సో ఈ సాంగ్ అయితే పర్ఫెక్ట్గా నాకైతే నచ్చిందనమాట. ఇంకా దీనికి విసే దీంట్లో జరిగింది ఏంటి అంటే, మాది పర్ఫార్మెన్సెస్ అయిపోయాక ఫస్ట్ వాళ్ళు రూమ్స్ ఇచ్చారు అన్నాను కదా. యాక్చువల్గా మా పాప బ్యాంగిల్స్ మర్చిపోయింది, నాకేమో హెల్త్ బాగాలేదు ముందు రోజు. ఇంకా మా పాప బ్యాంగిల్స్ మర్చిపోతే సింగిల్ బ్యాంగిల్ ఉంటుంది కదా సెట్లో, అది వేసుకోమంటే ఏడుస్తుంటే ఆ రూమ్ దగ్గరే మాకు ఆటో ఉందన్నమాట. ఆటోతో ఆటో ఆయన్ని తీసుకెళ్ళమంటే పాపం షాప్కి తీసుకెళ్ళి తీసుకొచ్చాడు. అక్కడ బ్యాంగిల్స్ తీసుకున్నాక తన ఫేస్ అయితే వెలిగిపోయింది అనమాట. సో ఎప్పుడైనా ఎలాగైనా ఉంటే కొంచెం అక్కడ నియర్ బై కనుక్కోండి, కనుక్కొని వెళ్తే ఏమీ ఇబ్బంది ఉండదు. మ్యాక్సిమం తను సర్దుకుంటుంది, అది ఎందుకు మర్చిపోయిందో మర్చిపోయింది. సో వీళ్ళ పర్ఫార్మెన్స్ అయిపోయాక మా పిల్లల పర్ఫార్మెన్స్ అనమాట, అందుకు వెయిట్ చేస్తున్నారు. అందుకే మీకు చెప్పలేదు కదా మా పిల్లలు చేసే డ్యాన్స్ అండ్ వీళ్ళ కంగారు ఏంటంటే స్టేజ్ ఎక్కే ముందు కూడా అది నమస్కారం చేసేస్తున్నారు అనమాట.
కిందనే చేస్తారు. ఇదేంటంటే భాగ్యద లక్ష్మి సాంగ్ అని ఉంటుంది కదండి, అది నాది ఇంకో ఛానల్లో అయితే ఫుల్ సాంగ్ మ్యూజిక్తో సహా పెట్టాను. ఇది మ్యూజిక్ పెడితే కాపీ రైట్స్ పడతాయని చెప్పేసి అయితే నేను ఈ ఛానల్లో అయితే మ్యూజిక్ పెట్టట్లేదు. మా పిల్లల డ్యాన్సుల వరకు వేరే ఛానల్ క్రియేట్ చేసి అందులో ఓన్లీ డ్యాన్సెస్ అనమాట. సో అందులో అయితే పెట్టేసా. పిల్లలైతే ముందు రోజు పర్ఫార్మెన్స్ కూడా ప్రాక్టీస్ అప్పుడు కూడా చాలా మిస్టేక్స్ చేశారు. అమ్మ చెయ్యొద్దు చెయ్యొద్దు అని వాళ్ళు ఈవెన్ స్టేజ్ ఎక్కే ముందు కూడా చెప్పాను అనమాట, మిస్టేక్స్ చేయకండి అమ్మ, మంచిగా చేయండి అని. కానీ స్టేజ్ మీద అందరూ కూడా బాగా చేశారనమాట. అంటే ప్రాక్టీస్లో చేసిన దాని మీద చాలా బాగా చేశారు. సో మా వాళ్ళకైతే డ్రెస్సెస్ కూడా కొంచెం కొత్తగా ఉన్నాయి. అప్ప సైడ్ కొప్పు కూడా ఫస్ట్ టైం పెట్టేసరికి కొత్తగా అనిపించింది. డ్రెస్సెస్ ఎప్పుడు ప్లెయిన్ ఉండేది మా పాపది, ఈసారి బుటీస్ తోటి వచ్చిందనమాట. రెడ్ కలర్ కాంబినేషన్ కావాలని చాలా అయితే చాలా బాగుంది. ఇంకా పర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే ఈ పర్ఫార్మెన్స్లు అన్నీ అయిపోయాక కొంచెం ఫొటోస్ దిగేసాము. అలాగే దర్శనానికి వాళ్ళే టెంపుల్లో దర్శనానికి తీసుకెళ్ళారు. అది కూడా మనకి విఐపి దర్శనం ఉంటుంది కదా, బ్రేక్ దర్శనం, అటువైపు నుంచి అయితే తీసుకెళ్ళిపోయారనమాట దర్శనానికి వాళ్ళు. ఈ కిడ్స్ అండ్ పేరెంట్స్, పేరెంట్స్ ఎంతమంది వచ్చినా కూడా, ఈవెన్ గ్రాండ్ పేరెంట్స్ వస్తారు కదా, వాళ్ళని కూడా వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. కిడ్స్తో వచ్చిన ప్రతి ఒక్కరిని అయితే వాళ్ళు దర్శనానికి అయితే అలో చేశారు, తీసుకెళ్ళిపోయారనమాట. ఫ్రీ దర్శనంలో ఫ్రీగానే, కాకపోతే విఐపి బ్రేక్ దర్శనం దాంట్లో నుంచి తీసుకెళ్ళిపోయారు. చాలా త్వరగా అయిపోయింది. ఇంకా బ్రేక్ దర్శనం అయిపోయాక బయటకు వచ్చి కొన్ని కొన్ని ఫొటోస్ దిగేసామన్నమాట. కొన్ని ఫొటోస్ దిగేసి అలాగే కొన్ని సింగిల్ ఫొటోస్ కొన్ని అవే తీసుకున్నాము. ఈ పర్ఫార్మెన్స్లో అయితే ఉండగానే మా పిల్లలు మేడం తోటి ఫొటోస్ దిగుతాం, గ్రూప్ ఫొటోస్ అని చెప్పేసి అయితే వచ్చారు. ఇది అయిపోయాక గ్రూప్ ఫొటోస్ దిగేసి గుళ్ళో దర్శనం చేసుకున్నాక మా పిల్లలు ఏం చేశారు అంటే కొంచెం స్టేజ్ మీద ఆన్ స్టేజ్ అంటే గ్రూప్తో తీసుకోవడం వేరు, ఫొటోస్ సింగిల్గా వేరు కదా. సో అలా సింగిల్ సింగిల్గా ఫొటోస్ అయితే తీసుకున్నారన్నమాట. నేను కొన్ని షార్ట్లో అప్లోడ్ చేశాను, చూసే ఉంటారు. ఇంకా మాకు అదంతా అయిపోయాక మళ్ళీ కిందకి రూమ్స్కి వెళ్ళిపోయాం. యాక్చువల్గా మాకు పైన ఇవ్వలేదండి రూమ్స్, రూమ్స్ పైన లేవేమో నాకు తెలీదు. మాకైతే కిందనే ఇచ్చారు రూమ్స్. సో కింద నుంచి పైకి బస్సులో వచ్చాము. అక్కడి నుంచి మళ్ళీ పైన టెంపుల్కి వాక్ వాక్ చేసుకుంటూ రావాలి రా గోపురం దగ్గరికి. అది అయిపోయాక మళ్ళీ బస్కి వెళ్తే మళ్ళీ బస్ వాళ్ళు అరేంజ్ చేశారు అక్కడ రూమ్కి తీసుకువెళ్ళేలాగా అని అనమాట. అలాగా అంటే రోడ్ మీద దించకుండా రూమ్ వరకు తీసుకెళ్ళేలాగా వాళ్ళే బస్సు అరేంజ్ చేశారు. సో అక్కడ దిగి అక్కడ నుంచి మళ్ళీ మేకప్ రిమూవ్ చేసుకుని రిటర్న్ అయిపోయాం అనమాట. ఇది కూడా మాకు టైం పట్టిందండి, ఎందుకంటే మనకి Yadagirigutta almost one and half to two hours పట్టింది. ఓన్ వెహికల్ అయితే, బస్ అయితే ఇంకా ఎక్కువ పట్టింది అనమాట. నేను మా గ్రూప్లో ఉన్న వాళ్ళ ఒకళ్ళు పేరెంట్స్ వస్తుంటే నేను పిల్లలే కాబట్టి వాళ్ళ కార్లో అయితే వెళ్ళిపోయాము. వాళ్ళు రమ్మన్నారు, సో మేము వాళ్ళ దాంట్లో వెళ్ళిపోయాం అనమాట.
యాక్చువల్గా నాకు కారు పడదు, అందుకనే మేకప్ అది వేసినప్పుడు అక్కడ రెడీ చేసినప్పుడు అయితే వీడియో తీయలేదు, అప్పటికి అంత సెట్ అవ్వలేదు. సో పిల్లలు ఎప్పుడైతే రెడీ అయ్యారో వాళ్ళకి రెడీ చేసి నేను తినాక కొంచెం సెట్ అయ్యాను, అందుకనే నేను ఆ తర్వాత నుంచే వీడియో ఉందన్నమాట. సో ఇది లాస్ట్ సాంగ్, ఇదైతే సూపర్ ఉందన్నమాట, గోవింద గోవింద అనేసి చాలా అయితే చాలా బాగుంది సాంగ్, నాకు బాగా నచ్చింది. నెక్స్ట్ టైం కుదిరితే మా పిల్ల మా అమ్మాయితో అది చేపిస్తాను మేడంని అడిగి. సో పర్ఫార్మెన్స్లు అయిపోయాక అందరితో గ్రూప్ ఫోటో దిగాక ఈచ్ గ్రూప్ పిలిచి మేడం అయితే సర్టిఫికెట్స్ ఇచ్చేసారనమాట పర్ఫార్మెన్స్. సో మా పిల్లలు అయితే సర్టిఫికేట్స్ తీసేసుకుంటున్నారు, తీసుకుని ఒక ఫోటో దిగేశారు. అలాగే అన్ని గ్రూప్స్ తీసుకున్నారనమాట. చెప్పాను కదా ఆఫ్టర్ దర్శనం కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాను. మా పాప పాపం కష్టపడుతుంది వీడియోస్ స్టేజ్ మీద కావాలని, కానీ ఆ లైటింగ్కి అసలు ఫొటోస్ కానీ ఏమి రావట్లేదమ్మా అంటే సరే అమ్మ పర్లేదు తీయి అని చెప్పి ఒక టూ త్రీ పోజెస్ పెట్టుకున్నారనమాట. నేనైతే ఫోటో కంటే కూడా వీడియో నుంచి డైరెక్ట్ వీడియో నుంచి ఫోటో బాగా వస్తుంది అలా తీసా. అలాగే ఇక్కడ ఏదో కూచిపూడి స్టెప్ అంటే యాక్చువల్గా మా పాప నేర్చుకున్న bharatanatyam అయితే కూచిపూడి స్టెప్ వాళ్ళ స్కూల్లో ఫ్రెండ్ దగ్గర నేర్చుకుందంట. సో అది ఇంకొక అమ్మాయికి నేర్పిస్తుంది అనమాట. నేర్పించేసాక నేను ఫుల్గా చేస్తానమ్మా నాకు వీడియో తీయన్నది. సరే కదా తన ఇష్టం అని చెప్పేసి అయితే చే తీసాను అనమాట. యాక్చువల్గా ఇలా తీసినప్పుడు వేరే వాళ్ళు కూడా తీసుకున్నారు. ఎంతైనా మనకి ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, మన పిల్లల్ని అట్లా వేరే వాళ్ళు తీసుకుంటున్నారు బాగుంది అనేసి అంటే. సో పిల్లలకు కూడా కొంచెం ఎగ్జైట్మెంట్, పేరెంట్సే కాకుండా వేరే వాళ్ళు ఫొటోస్ దిగుతుంటే సెలబ్రిటీ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. సో ఇదంతా అయిపోయాక అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం. చూసారు కదా ఎంత చీకటి అయిందో, కిందకి వెళ్ళిపోయి మళ్ళీ బాయ్ బాయ్, చలో హైదరాబాద్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాం. Thank you, bye bye.